మున్సిపల్ ఒప్పంద కార్మికుల సమ్మె రెండో రోజుకు చేరింది. స్థానిక పొదిలి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన దీక్షా శిబిరం వద్ద కార్మికులు మోకాలపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. గత ఎన్నికల ముందు పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ ఒప్పంద కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా పర్మనెంట్ చేస్తానని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని ఒప్పంద కార్మికులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ వెంటనే, పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ వెంటనే.
గత గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీల మేరకు నాలుగు సంవత్సరాల నుంచి మరి ప్రభుత్వం రాకముందు సమాన పనికి సమాన వేతనం ఇస్తానని, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ అందరూ పర్మనెంట్ చేస్తానని చెప్తున్నాడు. కానీ ఆ యొక్క హామీలను మరిసి మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ని ఎంతో మరి ఈ యొక్క రేట్లు పెరిగి పెట్రోల్ కానీ నిత్యావసర సరుకులు పెరిగి ఎంతో ఇబ్బందులకు గురి గురవుతా ఉన్నాము. కానీ మా పట్టుగొడ్డు కోసం మేము ఎన్నోసార్లు అడిగి ఉన్నాం. కానీ ప్రభుత్వాలు పెడచెవిన పెడుతూ వర్కర్లు చెప్పిన ప్రతి మాటకి పెడచెవిన పెడుతూ ఎలాంటి స్పందన లేదు. అందుకు కనుక మరి డిసెంబర్ ఇరవై ఆరు నుంచి మా యొక్క A P municipal workers and federation తరఫున మేమందరం ఒక ధర్నా చేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క డిమాండ్లు త్వరగా మనం చేస్తేనే లే, ఎందుకంటే మరి ఎంతో దుర్గంతం కూడిన పని. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర ప్రజానీకం మా యొక్క డిమాండ్స్ని అర్థం చేసుకొని మేము చేస్తున్న ఈ యొక్క పోరాటం ఎవరికి వ్యతిరేకమైనది కాదు, కేవలం మా యొక్క రోజులు గడవక, ఎందుకంటే నిత్యావసర సరుకులు పెరిగి ఎంతో ఇబ్బంది పడుతున్న రాష్ట్ర ప్రజానీకం విషయంలో మేము మా విషయంలో మమ్మల్ని మన్నించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి podili nagara panchayatలో గత నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మున్సిపల్ కార్మికుల్ని ఎలాంటి హెల్త్ అలవెన్స్ అమలు చేయకుండా, అదేవిధంగా చనిపోయిన ఐదుగురు కార్మికులకు అమౌంట్ ఇవ్వకుండా మమ్మల్ని ఎంతో ఇబ్బందులకు గురి చేస్తారు. కానీ అనేక మార్లు రాష్ట్ర కమిషనర్ మన కమిషనర్ గారికి అర్జీల రూపంగాను మరి దాన్ని ధర్నాల రూపంగా చెప్పినప్పుడు చేస్తామన్నారు, కానీ పెడచెవిన పెడుతున్నారు. కనుక ఈ యొక్క సమ్మెను రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి మా యొక్క మా ప్రతి ఒక్క హామీ నెరవేర్చే వరకు ఈ సమ్మెను ఉధృతంగా కొనసాగిస్తామని, అదేవిధంగా ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు అర్ధరాత్రి నుంచి ఆ వాటరు, అదేవిధంగా ఇంజనీర్ వర్కర్స్ కానీ మా యొక్క సమ్మెకి మద్దతు తెలుపుతారు. అందుకే ప్రతి ఒక్కరము మేమందరం కలిసికట్టుగా ఎన్ని అడ్డంకులు వచ్చినా మా యొక్క అమలు అమలు చేసేదాకా, మా యొక్క సమస్యలను అమలు చేసేదాకా, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం మున్సిపల్ వర్కర్ కార్మికులందరూ పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా ఇంజనీరింగ్ అండ్ క్లాప్ డ్రైవర్లకి పద్దెనిమిది వేల ఐదు వందలు కనీస వేతనం ఇవ్వాలని మా యొక్క ధర్నా చేస్తున్నాం. కనుక మా యొక్క సమస్యలు మన్నించి త్వరగా ప్రభుత్వం దిగొచ్చి మాతో చర్చలు జరిపి ఈ యొక్క విషయాన్ని త్వరగా మన్నించాలని కోరుతున్నాం.